నమస్తే, టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం శాసనసభలో ఆమోదించిన ఎస్సీ వర్గీకరణ మరియు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుకు మద్దతుగా దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ ఆదేశాల మేరకు సీఎం రేవంత్ రెడ్డికి అంగడిపేట స్టేజ్ వద్ద పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పిఏపల్లి గుడిపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వీరబోయిన ఎల్లయ్య యాదవ్, మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోడియా నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ నిర్మటి సతీష్ రెడ్డి, సీనియర్ నేతలు కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మద్దిమడుగు రామస్వామి, మాజీ ఎంపీటీసీ చంద్రారెడ్డి, యువజన నాయకుడు బాలకృష్ణ పాల్గొన్నారు.
దానికోసమని మన తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఏ ప్రలోభాలకు ఎటువంటి వాటికి తలొగ్గకుండా ఈరోజు మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అనేది చారిత్రకములో ఆ రోజు స్వాతంత్ర్యం వస్తే ఆ రోజు ఎలా సంబరాలు చేసుకున్నారో మనకు ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఈరోజు అలాంటి మైలురాయిగా చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజు ఇది.
నాయకత్వంలో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచి ఈరోజు తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వాన్ని పంపించిన ఈ సందర్భంలో వారికి ఘనంగా వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయడానికి ఇంకా ప్రయత్నం ప్రయత్నం కొంచెం ఇంకొక మెట్టు ఎక్కాల్సిన అవసరం ఉంది. అక్కడ పార్లమెంట్లో పాస్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ వాళ్ళకి గత యాభై సంవత్సరాల నుంచి కనీసం కులగణన చేయనటువంటి దౌర్భాగ్యం ఉండింది. కానీ ఈ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు బీసీ వాళ్ళ యొక్క కులగణన కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వారి కోసం ప్రసాదించి గౌరవ సభ్యులందరితో ఏకగ్రీవంగా తీర్మానం చేసి అసెంబ్లీలో వారి ఈరోజు బీసీ వాళ్ళకి ఒక ఒక వరంగా ఒక నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వడము చాలా సంతోషదాయకమైన విషయము. మా మండలంలో ఉన్న ప్రజలందరూ, మన బీసీ ప్రజలందరూ ఈరోజు వారికి కృతజ్ఞత కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్తా ఉన్నారు. అలాగే ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వంలో, మందకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు కేటగరైజేషన్ ఏబిసిడి వర్గీకరణలకు అనుగుణంగా సుప్రీంకోర్టు ఏకసభ్య ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి తీర్మానం ప్రకారము ఈరోజు తీర్మానం చేసి దాన్ని అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఎస్సీ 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 బీసీలు అందరూ ముఖ్యంగా షెడ్యూల్ కాస్ట్ మాదిగ జాతి చాలా రుణపడి ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు అన్ని విధాలలో ఒకటే కాదు, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేది, అభివృద్ధి కార్యక్రమాలు అయితేంది, ప్రభుత్వం ముందుకు పోతున్న తరుణంలో ఈ ప్రభుత్వానికి అండగా ఈ పిఏపల్లి మండలి ప్రజ ప్రజలందరూ కూడా ఈరోజు అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే.